హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు మేము మా మరిది కొడుకుది ఊయల ఫంక్షన్కి వచ్చాము. అదే ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్ అండి, క్రెడిల్ ఫంక్షన్ అంటారు కదా, ఆ ఫంక్షన్కి వచ్చాము. మా పద్ధతిలో అయితే ఈ విధంగా ఆ అబ్బాయి వాళ్ళ, అదే చిన్న బాబు వాళ్ళ తల్లి బాలింతకి ఈ విధంగా వడిలో నవధాన్యాలు నింపుతారనమాట. ఇలా ఒక్కొక్కరుగా ఒక ఫైవ్ మెంబర్స్ వచ్చి నవధాన్యాలు నింపుతూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా నింపుతున్నారో. ఇలా నవధాన్యాలు ఒళ్ళో నింపుతూ ఉంటారనమాట. ఇక్కడ నిలబడ్డది కదా ఆమె మా చిన్నత్తమ్మ అనమాట. ఇప్పుడు ఆ, ఒడిలో పోస్తున్నామే మా మంజు చెల్లి అన్నమాట. ఇప్పుడు తను ఒడిలో నవధాన్యాలు నింపుతుంది. ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరు వస్తూ ఉంటారు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకరు వస్తారు. ఇలా చూడండి, ఇంకొకరు వచ్చి ఒడి వస్తున్నారు, వచ్చి వడి నింపుతారు. ఈ విధంగా ఇలా ఒక ఫైవ్ మెంబర్స్ అలా వచ్చి వడి నింపుతా ఉంటారన్నమాట. ఇప్పుడైతే నేను కూడా, నన్ను కూడా రమ్మని పిలుస్తున్నారు వడి నింపడానికి. ఇప్పుడైతే ఇక్కడ చిన్న బాబుని రెడీ చేస్తున్నారు. డ్రెస్ వేసి తర్వాత అబ్బాయికి తెచ్చినటువంటి గోల్డ్ గాని సిల్వర్ గాని అన్ని పెడుతున్నారు అనమాట.
ఊయల ఫంక్షన్ లో భాగంగా ఇలా బావికి వెళ్ళడం అనే ప్రోగ్రామ్ జరుగుతుంది.
ఇప్పుడైతే ఇంకొక ప- తంతు అన్నమాట. ఇదేంటంటే బావికి వెళ్ళడం అంటారు.
ఇదే అన్నమాట. ఇది ఇలా వాటర్ తేలి ఇస్తారనమాట.
ఇలా ఒక బిందె తీసుకొని ఆ బిందెలో నీటిని పోసి పెడతారు. ఆ బిందె దగ్గర ఇలా బాలింతతో ఆ నీకు పాలధార నాకు నీళ్ళధార అంటూ ఇలా చేయిస్తారనమాట ఈ తంతుని.
ఇలా ఆ చిన్న బాబు వాళ్ళ మమ్మీతో నీళ్ళధార నీకు పాలధార నాకు అని ఇలా చేయిస్తారు.
పూర్వకాలంలో అయితే ఇక్కడ బావుల దగ్గరికి వెళ్ళి ఈ తంతు చేసేవాళ్ళట.
నీళ్ళధార నీకు
కానీ ఇప్పుడు అలా లేదు కాబట్టి ఇక్కడ ఇంట్లోనే ఒక బిందెలో పెట్టి చేస్తున్నారు.
ఇలా గౌరమ్మని ఇస్తారనమాట.
అది అయిపోయిన తర్వాత గౌరమ్మని తీసుకొని ఆ ఒక ఎవరికో ఒకరికి ఇస్తారు.
బావికి వెళ్ళే ప్రోగ్రామ్ లో బావికి వెళ్ళే ప్రోగ్రామ్ అన్నమాట. ఈ బావికి వెళ్ళే ప్రోగ్రామ్ లో అప్పుడు పూర్వం అయితే బావిలో నుంచి నీళ్లు తీసేవాళ్ళు.
ఈ బిందెలో నుంచి నీళ్ళని మాత్రం ఆ బాలింతతో అన్ని చెంబుల్లో నింపిస్తున్నారు.
ఇప్పుడు బావులు లేవు కాబట్టి ఒక బిందెలో నుంచి చిన్న చిన్న చెంబులలో వాటర్ పోస్తారనమాట.
ఐదు చెంబులు పెట్టి ఇలా ఐదు ఒకటి తర్వాత ఒకటి ఆ బిందెకి ఆ చెంబు టచ్ కాకుండా వాటర్ తీయాలన్నమాట.
ఇలా మా పద్ధతిలో ఈ విధంగా చేస్తారు. ఇది బావికి వెళ్ళడం అంటారు.
తీస్తూ తీస్తూ ఐదు నింపే నింపేశారు.
ఈ విధంగా అన్ని చెంబుల్లో ఐదు నింపారనమాట.
నింపిన తర్వాత అందరూ ఒక్కొక్కటిగా పట్టుకొని ఇంట్లోకి తీసుకొని వెళ్తున్నారు.
ఇది ఒక్కొక్కరిగా ఈ చెంబులో ఒక్కొక్కరు పట్టుకొని ఇంట్లోకి తీసుకొని వెళ్తారనమాట.
ఈ విధంగా ఆ బిందెలను వాటర్ బిందెల్లోని వాటర్ని చెంబుల్లో నింపిన తర్వాత అవి ఒక్కొక్కరుగా తీసుకొని వెళ్ళాలి ఇంట్లోకి.
ఈ విధంగా పట్టుకొని లోపలికి తీసుకెళ్ళిపోతారు.
ముందుగా ఆ, నివాళీలు పట్టుకున్న వాళ్ళు వాళ్ళు వాళ్ళ వెనకాల బిందెలు పట్టుకొని వెళ్తున్నారు.
ప్రోగ్రామ్ ఈ విధంగా
ఇప్పుడైతే ఇక్కడ చూసినట్లయితే బియ్యం పోసుకునే ప్రోగ్రామ్ అయితే అవుతుంది. ఇక్కడ వాళ్ళకి బట్టలు ఇచ్చి బియ్యం పోసేస్తున్నారు.
బియ్యం పోస్తున్నారు.
ఓడి బియ్యం అన్నమాట పోస్తున్నారు.
రామ గోవింద జో జో. పట్టుబట్టలు వీరి పొద్దులు వరసి పట్టు జో జోచతానంగ జోపాలకుంద జోచతానంగ జోపాలకుంద రామ పరమానంద రామ గోవింద జో జో. కాళ్ళ గజ్జలు గొంతు కంఠముల గొంతు, కాళ్ళ గజ్జలు గొంతు కంఠముల గొంతు, కన తల్లి నీలమ్మ వచ్చ ఊతుండు. జో జోచతానంగ జోపాలకుంద జోచతానంగ జోపాలకుంద రామ పరమానంద రామ గోవింద జో.
పాట పాడుతుంది అయితే మా అత్తమ్మ. బాగా పాడుతున్నారు కదండి, పాటలు అయితే బాగా పాడుతుంది తను.
జోచతానంగ జోపాలకుంద జోచతానంగ జోపాలకుంద రామ పరమానంద రామ గోవింద.
పట్టుకున్నా కానీ పట్టుకుని.